అందరికీ నమస్కారం. ఈ గత 2 రోజుల నుంచి మనం చూస్తున్నాము, మనం ఆంధ్రలో తిరుమల తిరుపతి దేవస్థానం పరమ పుణ్య క్షేత్రముగా భావిస్తున్నటువంటి సనాతన హిందూ ధర్మం హిందువులంతా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు. తిరుపతి తిరుమల దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని ఎలాగైతే భక్తితో కొలుస్తారో అలాగే లడ్డు ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తున్నటువంటి హిందువులు ఆ లడ్డు ప్రసాదాన్ని ఇంటికి తెచ్చి పూజ చేసుకొని తర్వాతనే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. మన ఆంధ్రప్రదేశ్లోనే కాకున్నట్ల, మన భారతదేశంలోనే కాకున్నట్ల దేశ విదేశాల్లో కూడా ఈ లడ్డు ప్రసాదాన్ని పరమ పవిత్రంగా భావిస్తున్నటువంటి హిందువులకు ఈరోజు ఆ లడ్డుని అపవిత్ర చేసినటువంటి ఘనత జగన్మోహన్ గారి ప్రభుత్వంది. ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి సనాతన హిందూ ధర్మం గురించి తెలియని వ్యక్తిని ఒక చైర్మన్గా చేసి దాన్ని అపవిత్ర చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. మీకు దాని నుంచి కూడా ఏం సాలుకొచ్చిందని మేము అడుగుతున్నాం. లడ్డుని ఒక పంది కొవ్వుతో, ఒక జంతువుల కొవ్వుతో కలిపి చేస్తే ఎంత అపవిత్రంగా భావిస్తున్నారు ఈరోజు హిందువులంతా కూడా. ఎంత.